ఇంగ్లాండ్తో మూడో వన్డేలో తాను ఆడిన సెంచరీ అద్భుతమని, సెంచరీ జరిగే ముందు ఒక విషయం చోటు చేసుకుందని అభిప్రాయపడ్డాడు మన భారత జట్టు సూపర్ డూపర్ ఓపెనర్ అయిన శుభ్మన్ గిల్. అయితే మూడు వన్డేల సిరీస్లో భాగంగా అహ్మదాబాద్ వేదికగా బుధవారం జరిగిన మూడో వన్డేలో టీమిండియా నూట నలభై రెండు పరుగుల భారీ తేడాతో గెలుపొందింది. ఇంగ్లాండ్ను చిత్తుగా ఓడించింది కదా. అయితే ఈ గెలుపులో కీలక పాత్ర పోషించాడు శుభ్మన్ గిల్ తన సెంచరీతో. అయితే ఇక సెంచరీతో సూపర్ డూపర్ ఇన్నింగ్స్ ఆడిన Shubman Gill player of the match అలాగే ప్లేయర్ ఆఫ్ the series అవార్డును కూడా కైవసం చేసుకున్నాడు. ఈ క్రమంలో తను మాట్లాడుతూ ఏమన్నాడంటే, ఖచ్చితంగా ఈ ఇన్నింగ్స్ నా వన్డే కెరియర్లో అత్యుత్తమమైనది. ఈ మ్యాచ్లో రాణించినందుకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఆరంభంలో ఈ పిచ్ బ్యాటింగ్కు చాలా కఠినంగా ఉంది. అందుకే ఈ సెంచరీ ఇన్నింగ్స్ నాకు సంతృప్తినిచ్చింది. పేసర్లకు కాస్త సహకారం లభించింది. బంతి సీమ్ అయింది. దాంతో నేను విరాట్ భాయ్ స్ట్రైక్ రొటేట్ చేయాలనుకున్నా. ఎట్టి పరిస్థితుల్లో పవర్ ప్లేలో వికెట్ కోల్పోవద్దని భావించాం. మొమెంటం తీసుకొచ్చి ఇన్నింగ్స్ నిర్మించాం. ఈ మ్యాచ్లో నా బ్యాటింగ్ అప్రోచ్ కొత్తగా ఏం లేదు. ఎలాంటి ఆలోచన లేకుండా బరిలోకి దిగి పరిస్థితులకు తగ్గట్టు రియాక్ట్ అవ్వాలనుకున్నాను. అదే విషయాన్ని రోహిత్ భయ్య నాకు చెప్పాడు. అయితే రోహిత్ భయ్య అవుట్ అయిన తర్వాత విరాట్ కోహ్లీ మైదానంలోకి వచ్చిన తర్వాత నేను ఒక రెండు ఓవర్లు ఆడిన తర్వాత కాసేపు మాట్లాడుకున్నాం. ఆ సమయంలో విరాట్ భయ్య నాకు ఒక విషయం చెప్పాడు. నువ్వెందుకో ఈరోజు సెంచరీ చేస్తావని అనిపిస్తుంది. నీ దూకుడు చూస్తుంటే నాకు ఆ విషయం అర్థమైంది. నీకేదనిపిస్తే అది చేసి చెలరేగిపో. ఎక్కడా కూడా అబ్జెక్షన్స్, రెస్ట్రిక్షన్స్ పెట్టుకోవద్దు. నేను కూడా స్ట్రైక్ రొటేట్ చేస్తూ వికెట్ కోల్పోకుండా ఆడదాము అంటూ చెప్పాడు. దాంతో నాకు ఎందుకో కొండంత బలం వచ్చింది. ఎందుకంటే సీనియర్ ఆటగాడు అలాగే అద్భుతమైన ప్రెషర్లో ఉన్నప్పుడు కూడా ఈ రకమైన సలహా ఇచ్చాడంటే ఖచ్చితంగా నా నుంచి భారత జట్టు విరాట్ కోహ్లీతో పాటుగా అందరూ కూడా సెంచరీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారని అర్థమైంది. ఆ దెబ్బతోనే హ్యాపీగా సెంచరీ సాధించానని చెప్పాడు.